హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రాఖీ పండుగను గురించి తెలుసుకుందాం. రాఖీ పండుగ అంటే బన్షీనారాయణ ఆలయం గుర్తుకొస్తుంది. ఈ బన్షీనారాయణ ఆలయం ఉత్తరాఖండ రాష్ట్రంలోని చమోలి జిల్లా ఉర్గాం వ్యాలీలో నెలకొని ఉన్న వైష్ణవాలయం. హిందూ పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఐదవ అవతారమైన వామనావతారం నుండి విముక్తి పొందిన తర్వాత విష్ణువు మొదటిసారి ఇక్కడే ప్రత్యక్షమయ్యాడని స్థానికులు నమ్ముతారు. ఎంతో విశిష్టమైన ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయం ఏడాది పొడవునా మూసివేసే ఉంటుంది. కేవలం రాఖీ పౌర్ణమి రోజున మాత్రమే ఈ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు దేశవ్యాప్తంగా అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా రాఖీ పౌర్ణమి పర్వదినం జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ రోజున శ్రావణ పౌర్ణమి, జందాల పౌర్ణమి కూడా పిలుస్తారు. హిందువులు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయ విశిష్టత గురించి బలిచ తెలుసుకుందాము. బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచేందుకు విష్ణువు వామనుగా అవతరించాడు. ఇంతలో ఆయన విష్ణువుని తన ద్వారపాలకుడిగా నియమించుకున్నాడు. దీంతో తన భర్త విష్ణువుని తిరిగి తీసుకురావడానికి లక్ష్మీదేవి నారదమునిని పరిష్కారం కోరగా బలిచక్రవర్తికి రాఖీ కట్టమని సూచించాడు. లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కట్టినది. అప్పటి నుంచి రాఖీ పండుగ ప్రారంభమైనది. ఈ ఆలయం సంవత్సరమంతా మూసి ఉంచి రాఖీ పండుగను మాత్రమే తెలుస్తారు. ఈ రోజున స్థానిక ప్రజలు ఆలయాన్ని శుభ్రం చేసి పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆలయంలోనే రాఖీ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ స్వామివారికి నివేదించే ప్రసాదము తయారు చేయటానికి పరిసర గ్రామాల నుంచి భక్తుల నుండి వెన్నను సేకరిస్తారు. ఈ ఆలయంలో విష్ణువుతో పాటు శివుడు, గణేశుడు, దేవుడిని కూడా పూజిస్తారు.